నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో డిసెంబర్ పదహైదవ తేదీ నుంచి కొత్త మాదక ద్రవ్యాల చట్టం వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఒక చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఇద్దరు భారతీయులకైతే మరణశిక్ష పడింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని కైఫాన్ మరియు షువైక్ ప్రాంతాలలో పద్నాలుగు కేజీల హెరాయిన్ మరియు ఎనిమిది కేజీల షాబు కలిగి ఉన్నందుకు ఇద్దరు భారతీయ మాదక ద్రవ్యాల అక్రమ రవాణాదారులను అరెస్టు చేసిన తర్వాత కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ కోర్టు మరణశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి మరియు దాని యొక్క వనరులను ఎండబెట్టడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న క్రిమినల్ సెక్యూరిటీ విభాగం కువైట్ దేశం వెలుపల నుంచి పనిచేస్తూ ఉన్న అంతర్జాతీయ నేరస్తుల నెట్వర్క్కు గణనీయమైన భద్రతా దెబ్బను ఇచ్చిందని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పేర్కొంది. కువైట్ లోపల అక్రమ రవాణా కోసం ఉద్దేశించిన మాదక ద్రవ్యాలను పెద్ద మొత్తంలో స్వాధీనం చేసుకున్నారు. దర్యాప్తు మరియు దగ్గరి నిఘా షువైక్ మరియు కైఫాన్ నివాస ప్రాంతాలలో ఇద్దరు భారతీయులను అరెస్టు చేయడానికి దారితీసింది. అనుమానితులు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా నెట్వర్క్ చెందినవారని చెప్పేసి అధికారులు నిర్ధారించారు. కువైట్లో ఉన్న ఇద్దరు భారతీయులు ఎవరైతే ఉన్నారో ఒకరు కైఫాన్లో మరియు మరొకరు షువైక్ ప్రాంతంలో ఒక ఇంట్లో ఉంటూ మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేస్తూ అంతర్జాతీయ నెట్వర్క్తో అయితే వాళ్ళకు సంబంధాలు ఉన్నాయన్నమాట. సమాచారం అందుకున్న వెంటనే ఏకకాలంలో రెండు ఇళ్లపైన దాడి చేసి వారి వద్ద నుంచి పద్నాలుగు కేజీల స్వచ్ఛమైన హెరాయిన్ మరియు ఎనిమిది కేజీల షాబు మరియు అలాగే ఆ యొక్క మాదక ద్రవ్యాలను తూచే ఎలక్ట్రానిక్ త్రాసులను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి తాజాగా వాళ్ళను కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా డిసెంబర్ పదహైదవ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో వారికి మరణశిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు డబ్బు ఎక్కువగా ఇస్తామన్నా సరే కానీ దయచేసి చెడు మార్గాల్లో వెళ్ళొద్దండి. మన యొక్క కష్టాలు, మన యొక్క బలహీనతను దృష్టిలో ఉంచుకొని వాళ్ళు డబ్బు ఎక్కువ ఆశ చూపి మన చేత ఈ పనులు చేయించుకొని వాళ్ళేమో బాగానే ఉంటారు, కానీ కింద పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టుబడితే కానీ కోర్టు ముందు హాజరుపరిస్తే కానీ మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధిస్తూ ఉన్నారు. ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.